స్త్రీలు అన్ని రంగాలలో రాణించినప్పుడే సమాజం, దేశం అభివృద్ధి సాధించగలదని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. గత కొంతకాలంగా Tirupati లో ఆధ్యాత్మిక వైభవాన్ని పెంపొందించేలా ప్రతి శనివారం పురుషులతో సమానంగా మహిళలు నగర సంకీర్తనలో పాలు పంచుకుంటున్నారు. ఈ క్రమంలో నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని నగర సంకీర్తన మండలి సభ్యులైన విగ్రహాల కళ్యాణి, పార్వతి, జయమ్మ, సిద్ధమ్మ, యామిని, నాగరత్నమ్మ, బుజ్జి, యశస్విని, కళావతి, పద్మ తదితర మహిళలను రాయలసీమ రంగస్థలం చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి ఆధునిక ప్రపంచంలో మహిళలు ఎందులోనూ తక్కువ కాదని నిరూపిస్తున్నారని, ముఖ్యంగా భారతదేశంలో అన్ని రంగాలలో మహిళ పాత్ర పెంపొందించిందని గుర్తు చేశారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వాలు రెండూ కూడా మహిళలకు అత్యున్నత అవకాశాలను కల్పిస్తూ రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా వారికి అత్యున్నత పదవులు ఇస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రంగస్థలం కళాకారులు కెఎన్ రాజా, సుబ్రహ్మణ్యం రెడ్డి, కృష్ణమూర్తి రెడ్డి, నరసింహారెడ్డి, తిరుపాలాచారి, శాంబోల్ హరినాథ్, చిత్రపు హనుమంతరావు, శ్రీనివాసులు, చంద్రబాబు, మునికోటి, రెడ్డిబాబు తదితరులు పాల్గొన్నారు.
5 నుంచి 6:30 వరకు గోవిందరాజస్వామి గుడి మాడా వీధుల్లో ఈ నగర సంకీర్తన జరుగుతున్నది. దానికి ముఖ్యంగా పురుషులే కాకుండా స్త్రీలు అందరూ వచ్చి దీన్ని పాల్గొంటున్నారు. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నగర సంకీర్తన మండలిలోని మహిళా మనులకి ఈరోజు నగర సంకీర్తన మండలి తరపున వారికంతా ఘనంగా సత్కరించి మన సిరులు తల్లి అమ్మవారు పద్మావతి అమ్మవారి చిత్రపటంతో వారిని సత్కరించుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన కుటుంబ వ్యవస్థలో స్త్రీ పాత్ర చాలా ముఖ్యము. స్త్రీ ఉంటేనే ఆ ఇల్లు సస్యశ్యామలంగా ఉంటుంది. స్త్రీ ప్రతి దాంట్లో పాత్ర ఉండాలి. అన్ని రంగాల్లో ఈరోజు స్త్రీ ముందుండి మన దేశ అభివృద్ధికి కీలక పాత్ర పోషిస్తున్నారు మహిళలు. అందువల్ల ఈరోజు అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా వారిని సత్కరించుకోవడం, ముఖ్యంగా మొన్న మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతి నెల చివరి ఆదివారం మన్ కీ బాత్ కార్యక్రమంలో కూడా మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోండి, మహిళల్ని ఘనంగా సత్కరించండి, వారు అన్ని రంగాల్లో ముందున్నారు. ఈ మహిళలు కూడా ఈరోజు ప్రత్యేకంగా మహిళా దినోత్సవం సందర్భంగా మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు మహిళలు ఏ రంగంలో ముందున్నారు, ఆ మహిళలు నరేంద్ర మోడీ గారి యాప్లో ఈరోజు వారు చేస్తున్న కార్యక్రమాలు పెడితే ఈరోజు ఆయన ఫేస్బుక్, ట్విట్టరు, ఎక్స్ ఖాతాల్లో ఈరోజు ఈ సాధించిన మహిళా మనుల పోస్ట్ చేసి ప్రపంచవ్యాప్తంగా తెలియపరుస్తున్నారు.
బృందం తరపున, రాయలసీమ రంగస్థల కళాకారుల తరపున మహిళామణులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 1.5 సంవత్సరంగా ఈ తిరునగరిలో ఈ ప్రతి శనివారం చేసే ఈ నగర సంకీర్తనలో దినదినాభివృద్ధి మానవుతో 10 మందితో పెట్టినటువంటి ఈ నగర సంకీర్తన ఈనాడు వందలాది మంది భక్తులతో దిగ్విజయంగా 1.5 సంవత్సరం నుంచి నిర్వహిస్తున్నటువంటి ఈ కళా బృందానికి అందరికీ అభినందిస్తూ, Tirupati పట్టణ వాసులందరూ కూడా ప్రతి శనివారం జరిగేటువంటి ఈ నగర సంకీర్తనలో అటు ఆధ్యాత్మికే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఉదయం నడక కోసం ఇది మనిషిలో ఉత్తేజం చేసేటువంటి ఈ ప్రాతకాల నగర సంకీర్తనలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఇది ఇంకా దినదిన ప్రవర్ధమానం అవ్వాలని ఆకాంక్షిస్తూ.